శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 మార్చి 15 శనివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభకాలం నడుస్తోంది. విజయ అవకాశాలు పెరుగుతాయి. కృషి ఫలిస్తుంది. అంతా అనుకున్నట్టే జరుగుతుంది. మనసులోని ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తాయి. ఒక సమస్య తొలగుతుంది. శత్రుపీడ మనసును ఇబ్బంది కలిగిస్తుంది. శత్రుబలంతో ప్రశాంతత లభిస్తుంది. అధికారుల అండ లభిస్తుంది. అదృష్టవంతులవుతారు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. కొందరు పలుకుబడి కల వ్యక్తుల సహాయంతో రాజకీయాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు మీ సొంతమవుతాయి. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో సఫలమవుతారు. ప్రారంభించిన పనుల్లో విజయం సాధిస్తారు. ప్రయాణాలు చేస్తారు. ఈరోజు వాక్చాతుర్యంతో ఎదుటివారిని సైతం ఆకట్టుకొని పనులు చక్కదిద్దుతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. స్థిరమైన భవిష్యత్తు లభిస్తుంది. ఆర్థికంగా ఉత్తమ కాలం ఇది. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు సాగిస్తారు. స్వగృహం కలిగి ఉండాలన్న మీ చిరకాల వాంఛ ఫలిస్తుంది. సొంతింటి కల నెరవేరుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం ఉంది. అత్యంత అనుకూలమైన కాలం నడుస్తోంది. అభివృద్ధికి అవసరమైన నిర్ణయాలు తీసుకుంటారు. విజయాలు తలుపు తడతాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి తక్కువ ఉంటుంది. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. లాయర్లు, డాక్టర్లకు అనుకూల సమయం. టెక్నాలజీ నిపుణులకు విదేశాల నుంచి ఆఫర్ వస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. క్రమశిక్షణతో పనిచేసి ప్రశంసలు పొందుతారు. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: నుదుటి మీద తెల్ల గంధపు గుర్తుని వర్తించుకోండి మరియు ఆర్థిక జీవితం వృద్ధి చెందుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.